నాగుల పంచమి పర్వదినం సందర్భంగా vemulawada పట్టణంలోని భీమేశ్వర గార్డెన్ సమీపంలో ఉన్న పాము పుట్టలో పాలు పోసి మహిళలు నాగదేవతకి ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం భక్తి శ్రద్ధలతో మహిళలు పుట్టలో పాలు పోసి నాగదేవతను చల్లగా చూడు అంటూ భక్తులు వేడుకున్నారు. నాగుల పంచమి సందర్భంగా నాగదేవతకు పూజలు చేయడం ద్వారా శుభం కలుగుతుందని అన్నారు. అనంతరం జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ నాగుల పంచమి సందర్భంగా పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాగదేవత అందరినీ చల్లగా చూడు అంటూ వేడుకున్నట్లు తెలిపారు. నాగుల పంచమి సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
నువ్వు పెట్టవమ్మా ఒకసారి నువ్వు పెట్టు.
vemulawada గ్రామ ప్రజలందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. నాగుల పంచమి సందర్భంగా మేమందరం ఇక్కడికి వచ్చి ఇక్కడ పుట్ట దగ్గర పాలు పోయడానికి వచ్చాము.
పాలు పోయడం జరిగింది.
ఈ నాగేంద్రుడు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
హిందూ బంధువులకు, హిందూ సోదరులందరికీ కూడా నాగపంచమి శుభాకాంక్షలు. ప్రత్యేకంగా హిందూ ధర్మంలో పుట్టకు పాలు పోయడం, నాగుబామును పూజించడం, జంతువులు అన్నిటి పూజించడం ఎంతో హిందూ సంస్కృతి ఒక భాగం. వ్యావసాయిక దేశం, అనేకమైన వ్యవసాయదారులు తెల్లారులేస్తే పొలంలోకి వెళ్ళాల్సిందే. దాని ఆధారంగానే మనం కూడా ఆ గౌరవాన్ని ఆ నాగదేవతకి ఇస్తూ ఉన్నాం. భారతదేశంలో కోట్లాది మంది హిందువులు ఈరోజు నాగపంచమి రోజున ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉన్నారు, ఒక సెంటిమెంట్. మరి నాగపంచమి సందర్భంగా అందరినీ కూడా అడవులకు వెళ్ళే రైతులకు ఎటువంటి కష్టాలు రాకుండా ఆ భగవంతుడు ఆ నాగదేవత అనుగ్రహం ఉండాలని కూడా కోరుతూ ఉన్నాం. మరొక్కసారి ఆ నాగదేవత అనుగ్రహం కోసం ఎవరైతే పూజ చేస్తూ ఉన్నారో వాళ్ళ కుటుంబాలను కూడా ఆయురారోగ్యాలు కూడా కోరుకుంటా ఉన్నాం.